చూసి మరి చాలా నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కోరుకుండేది ఈ పదిహేడు కాలేజీ కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలని కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా వెంటనే ఏదైతే జీవో పాస్ చేశారో ఈ కూటమి ప్రభుత్వం వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. మా ముఖ్యమైన డిమాండ్ మరి ఇది, అది వెనక్కి తీసుకునే వరకు ఈ ఉద్యమం కొనసాగుద్దని అందరికీ తెలుపుకోవచ్చుకుంటున్నాం. ఏదైతే ఈ కోటి సంతకాలు ఉన్నాయో మొత్తం సేకరించాక ఇవన్నీ కూడా గవర్నర్ గారికి తీసుకువెళ్ళి ఇవ్వటం జరుగుద్ది. గవర్నర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుద్ది. అదేవిధంగా మన నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి, నిడదవోలు పట్టణానికి సంబంధించి గతంలో జగన్ గారు సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఇక్కడ కాపు నేస్తం మరి పథకానికి ఒక విడత రిలీజ్ చేయటానికి ఇక్కడ పెద్ద ఎత్తున నిడదవోలు పట్టణంలో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ రోజున మీరు అందరూ వచ్చారు, ప్రజలందరూ వచ్చారు, ప్రెస్ వచ్చారు, అందరూ వచ్చారు. మీ అందరి సమక్షంలో నేను జగన్ గారిని కోరటం జరిగింది, అన్న ఇక్కడ ముప్పై పడకల బెడ్ హాస్పిటల్ని వంద పడకల బెడ్ హాస్పిటల్ చేయాలని కోరటం జరిగింది. మరి దానికి స్పందించి ఆ రోజు జగన్ గారు వెంటనే అదే డయాస్ మీద, అదే స్టేజ్ మీద మరి పంతొమ్మిది కోట్ల రూపాయలు మీకు శాంక్షన్ చేస్తున్నాను దీని ఎస్టిమేట్స్ ప్రకారం అని ఆ బిల్డింగ్ కట్టడానికి పంతొమ్మిది కోట్ల రూపాయలు వెంటనే శాంక్షన్ చేయటం జరిగింది. మరి శాంక్షన్ చేసిన వెంటనే మరి నేను ఫాలో అప్ చేసి సెప్టెంబర్లో ఆయన హామీ ఇవ్వటం జరిగింది. అక్టోబరు ఇరవై మూడులో దానికి పంతొమ్మిది కోట్ల రూపాయలకి గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవో కూడా మీ అందరి సమక్షంలో పెట్టడం జరుగుతూ ఉంది. ఇది కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో ఏర్పాటు చేయటానికి మేము మరి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే నిధులు కొరత ఉంటుంది, అలాంటి ఇబ్బంది రాకుండా నాబార్డ్ ఫండ్స్తో, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో పూర్తిగా ఇది చేయటానికి ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో పంతొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది. శాంక్షన్ అయిన వెంటనే మళ్ళీ లేట్ అవ్వకుండా దానికి డిజైన్స్ చేపించి చక్కటి అన్ని వసతులతో హాస్పిటల్ తయారయ్యేటట్టు చేపించి నేను వారికి టెండర్ పిలిపించి టెండర్ ఫైనల్ చేయించి మరి ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగుని ఫిబ్రవరి ఇరవై నాలుగు సంవత్సరం మేము ఫౌండేషన్ వేసి వెంటనే వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వెంటనే వర్క్ స్టార్ట్ చేయడంతో మరి పని మొదలు పెట్టాక కొన్ని రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చినందువల్ల కాంట్రాక్టర్ నేను ఎలక్షన్ కోడ్ అయిపోయాక మళ్ళీ వర్క్ కంటిన్యూ చేస్తా అన్నాడు. మొదలుపెట్టిన వర్కే మళ్ళీ కంటిన్యూ చేస్తా అన్నాడు. మరి ఎలక్షన్స్ అయిపోయాయి. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మొదటి పని వీని చేసింది ఏంటంటే ఇక్కడ ఉన్న ఇప్పుడు ప్రస్తుతం మంత్రి దుర్గేష్ గారు ఫస్ట్ పని చేసింది ఏంటంటే ఈ కట్టడం ఆపిచ్చేశారు. మెడిక్ ఈ ఏదైతే గవర్నమెంట్ వన్ హండ్రెడ్ బెడెడ్ వంద పడకల బెడ్ హాస్పిటల్ ఏదైతే తయారు చేస్తాం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందో ఈ కన్స్ట్రక్షన్ ఆపేయటం జరిగింది. ఎందుకు ఆపేశారంటే ఒక మరి తెలుసో తెలియకో, అప్పుడే కొత్తగా ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, కొత్తగా మంత్రి అయ్యాడు, తెలుసో తెలియక మరి డాక్టర్లు శాంక్షన్ అవ్వలేదు అందుకే ఆపేశామని. అసలు అర్థం చేసుకోవాలి, డాక్టర్లు ఎప్పుడు శాంక్షన్ అవుతారు? గతంలో చూడండి, హాస్పిటల్ ఇక్కడ కట్టుంది. నేను ఎమ్మెల్యే అయ్యే రోజుకి ఇద్దరు డాక్టర్లు ఉండేవారు ఈ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ నిడదవోలులో. ఎందుకంటే దానికి స్టాఫ్ ప్యాటర్న్ అంటే ఎంతమంది డాక్టర్లు ఉండాలంటే గతంలో పది బెడ్డెడ్ హాస్పిటల్ కనుక ఇద్దరే ఉండేవారు. తర్వాత ముప్పై పడకల బెడ్ హాస్పిటల్ అయినప్పుడు ఎనిమిది మంది డాక్టర్లు ఉండాలి. మరి ఎనిమిది మంది డాక్టర్లు డాక్టర్లు శాంక్షన్ అవ్వలేదు గత తెలుగుదేశం ప్రభుత్వంలో. అప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యే, నేను ఎమ్మెల్యే అయ్యాక నేను వెంటనే దీన్ని శాంక్షన్ చేయించి శాంక్షన్ చేయించి ముప్పై పడకల బెడ్ హాస్పిటల్కి కావలసినంత వసతులు కలిగించి వారందరికీ ఎనిమిది మంది డాక్టర్లే కాకుండా పైపెచ్చి కన్సల్టెంట్ డాక్టర్స్ ఇద్దరిని పెట్టి పది మంది డాక్టర్లతో నడిపిస్తా ఉన్నాం. డాక్టర్లు శాంక్షన్ బిల్డింగ్ పూర్తయి వసతులన్నీ పెట్టి ఫెసిలిటీస్ అన్ని పెట్టి తర్వాత వస్తాయి. అక్కడ ఎక్స్రే మెషిన్ పెట్టాం, బ్లడ్ శాంప్లింగ్ మెషిన్ పెట్టాం, బ్లడ్ స్టోరేజ్ మెషిన్ పెట్టాం. నేను అక్కడ ఐసీయూ మళ్ళీ కూడా కొద్దిగా మంచి అది అన్ని వస్తువులు అక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ చేసి చక్కటి హాస్పిటల్ రన్ అవుతా ఉంది ముప్పై పడకలు. కానీ మనకి సరిపోదు. నిడదవోలు పట్టణంలో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే, ఏదైనా యాక్సిడెంట్ కేసు అవని, హార్ట్ కేసు అవనివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్ అవనివ్వండి, ఇలాంటి వాటికి ఎటువంటి వస్తువు లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం రాజమండ్రి అన్న వెళ్ళాలి, లేకుంటే తాడేపల్లి కూడా అన్న వెళ్ళాలి, తణుకన్న వెళ్ళాలి. అంటే కనీసం ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు మనకి టైం పడుతుంది ఇక్కడి నుంచి వెళ్ళాలంటే యాక్సిడెంట్ కేసులు. ఇది అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు డాక్టర్ అందుబాటులో ఉండటం కోసం నేను ఇది ముప్పై పడకల బెడ్ సరిపోదు, దీన్ని వంద పడకల హెడ్ బెడ్ హాస్పిటల్ చేయాలని మనం ఈరోజు శాంక్షన్ చేసి కట్టిస్తూ ఉన్నాం. దాన్ని నిలిపివేశారు. కారణం డాక్టర్ లేరని. అది చాలా తప్పుడు కారణం. మరి ఆయనకి తెలుసో తెలియకో, దుర్గేష్ గారికి తెలుసో తెలియకో, లేకపోతే లెక్కలేనితనంతోనో, లేకపోతే ఎవరికైనా లబ్ధి కూర్చడానికో మాకైతే మరి అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారని. ఇది ఎలా ఉందంటే ఇది ఎలా ఉందంటే మోటార్ సైకిల్ కొనుక్కునే వాళ్ళు మోటార్ సైకిల్ కొనుక్కునే వాళ్ళు ముందే పెట్రోల్ కొనుక్కుండి ఎక్కడైనా ఇంట్లో పెట్టుకుంటారండి మోటార్ సైకిల్ కోసం. మోటార్ సైకిల్ కొనుక్కునేదా వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటారు. అలాగే బిల్డింగ్ కట్టాక, బిల్డింగ్ కడతానికి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పడుతుంది. తర్వాత డాక్టర్లు వస్తారు, తర్వాత ఎక్విప్మెంట్ వస్తుంది, తర్వాత హాస్పిటల్ రన్ అవుద్ది. ఆ మాత్రం జ్ఞానం లేదా అని అనుకోవాలి. మరి మరి ఎందుకు ఈ లెక్కలేనితనం? పేద ప్రజలన్నా మధ్యతరగతి కుటుంబాలన్నా ఇంత లెక్కలేనితనం. అది కూడా హాస్పిటల్, ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ సరిగా లేవు ఇక్కడ నిడదవోలులో. ఎందుకంటే ఇక్కడ మనకి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఇక్కడ ఐసీయూ సరిగా లేదు, ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ లేవు, వెంటిలేటర్ లేదు, ఇక్కడ అనేక వసతులు లేవు. ఇక్కడ ఏదైనా పేషెంట్కి ఏదైనా జరిగితే వాళ్ళని స్టెబిలైజ్ చేసి స్టెబిలైజ్ చేసి వాళ్ళ ప్రాణ ప్రాణాలు కాపాడి మనం ఏదైనా రాజమండ్రికో తణుకో తాడేపల్లికో తీసుకెళ్లేదానికి టైం మనకు ఉంటుంది. ఈ విధంగా నేను వెంటిలేటర్ వ్యవస్థతో ఉన్న అంబులెన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పంతొమ్మిది కోట్లే కాకుండా జగన్ గారితో మాట్లాడినప్పుడు గవర్నమెంట్ మళ్ళీ వచ్చాక, ఆ రోజుల్లో మళ్ళీ వచ్చాక నేను తప్పకుండా ఇంకొక పది కోట్ల రూపాయలు కేవలం వసతుల కోసం ఏదైతే ఎక్విప్మెంట్ కోసం ఉందో శాంక్షన్ చేస్తానో దాంతో ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెడతానని చెప్పారు. డయాలసిస్ సెంటర్తో పాటు స్కానింగ్ ఫెసిలిటీస్ పెడతానన్నారు. ఏ ఎమర్జెన్సీ వచ్చినా ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు, ఎందుకంటే వంద పడకల బెడ్ హాస్పిటల్ అయినప్పుడు ఇరవై మూడు మంది డాక్టర్లు ఉంటారు. ఇరవై మూడు మంది ఏ ఎమర్జెన్సీ వచ్చినా ప్రాణాలను కాపాడే మనకి ఏర్పాటు చేయాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే చేయగలం. ఈ రోజు కూడా అదే మాట్లాడుతూ ఉన్నాం మేము. ఎందుకంటే ఏ ప్రైవేట్ హాస్పిటల్ అది డాక్టరు నలభై కోట్ల రూపాయలు అతని దగ్గర ఉంటే నిడదవోలు టౌన్లో పెట్టుబడి పెట్టడు. అతను పెద్ద టౌన్స్, పెద్ద సిటీసు, రాజమండ్రి, విజయవాడ, కాకినాడ ఎక్కడికి వెళ్ళి పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి నిడదవోలులో పెడితే గిట్టుబాటు కాదు. కానీ గవర్నమెంట్ వ్యవస్థలో ముప్పై కాదు, నలభై కాదు, ఎన్ని కోట్లన్నా తీసుకొచ్చి ఈరోజు అక్కడ ఇక్కడ పెట్టి హాస్పిటల్స్ పెట్టి ప్రజల ప్రాణాలతో ప్రాణాలు రక్షించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు దుర్గేష్ గారు నిడదవోలు ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే రెండు సంవత్సరాలు లేట్ అయిపోయింది. ఫిబ్రవరి ఇరవై నాలుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఇంకో మూడు నెలల్లో ఫిబ్రవరి వస్తుంది. ఇరవై రెండు సంవత్సరాల్లో బిల్డింగ్ పూర్తయ్యేది. ఈరోజు నిజంగా కూడా క్షమాపణ చెప్పాలి దుర్గేష్ గారు. ఎందుకంటే ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడటం ఇది. ఈరోజు ఏదన్నా వస్తే రెఫర్ చేసేస్తున్నారు. ఏదైనా యాక్సిడెంట్ కేసు వస్తే మీరు రాజమండ్రి వెళ్ళండి, తణుకు వెళ్ళండి, గుడి వెళ్ళండి అంటున్నారు. మరి అప్పటి వరకు ఏ ఎమర్జెన్సీ రావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో తప్పకుండా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల బెడ్ హాస్పిటల్ మేము ఏదైతే స్టార్ట్ చేశామో, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందో అది వెంటనే పూర్తి చేయాలి. ఎందుకంటే నిధులు కూడా స్టేట్ గవర్నమెంట్ మీద ఏ భారం లేదు, మరి మొత్తం పూర్తిగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. అందుచేతే నేను ఇక్కడ మన R O B railway crossing line cross అయ్యే బ్రిడ్జ్ ఏదైతే ఉందో నిడదవోలులో తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డుకి, అదేవిధంగా అటు సమిశ్రగూడెం వెళ్ళే కెనాల్కి అటు సైడ్ రోడ్డుకి మరి రెండు వందల కోట్ల రూపాయలు జగన్ గారితో శాంక్షన్ చేయించాను. మొత్తం రెండు వందల కోట్ల రూపాయలు కూడా central government funds, central government ఫండ్స్తో ఈరోజు వర్క్ జరుగుతూ ఉంది. అది కూడా డిసెంబర్ ఇరవై మూడుని స్టార్ట్ అయింది. ఎంత వేగంగా వర్క్ జరుగుతుందో చూడండి. ఇరవై మూడు డిసెంబర్లో అది స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఇంకో రెండు నెలల తర్వాత హాస్పిటల్ స్టార్ట్ చేసాం. ఈ పాటికి హాస్పిటల్ బిల్డింగ్ పూర్తయి ఉండేది. ఇలాంటి నిజంగా కూడా చాలా దురదృష్టం. ప్రజల ప్రాణాలతో ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే దుర్గేష్ గారు, మంత్రి గారు దుర్గేష్ గారు, ఆయన ప్రజల ప్రాణాలతో ఈ విధంగా చెలగాటాడటం చాలా తప్పు. మీకు అదే ఏ రాజకీయాలు ఉన్నా బయట తేల్చుకోవాలి కానీ హాస్పిటల్ మీద అని ప్రజల ప్రాణాలతో తేల్చుకుంటామా అని మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాం. వెంటనే దీన్ని స్టార్ట్ చేసి పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేను మళ్ళీ మీడియా ద్వారా కూడా మీ అందరి ద్వారా కూడా జగన్ గారికి నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే యాభై వేలు జనాభా ఉండే యాభై వేలు జనాభా ఉండే ఈ టౌన్కి, అదేవిధంగా లక్షన్నర జనం ఉండే ఈ టౌను మండల ప్రజలకి ఈ వంతెన ఏదైతే ఉందో రెండు వందల కోట్ల రూపాయలతో వంతెన అవనేయండి, ఈ పంతొమ్మిది కోట్ల రూపాయలు, అదేవిధంగా పది కోట్ల అదనంగా దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయడానికి ఈరోజు జగన్ గారు టౌన్లో ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేయడానికి ఆ రోజు ఏదైతే ప్రారంభించారో ఇంతింత డబ్బు ఈ చిన్న పట్టణానికి ఇచ్చినందుకు నిజంగా కూడా మనం అందరం అతనికి ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, ఎప్పుడు కూడా కృతజ్ఞత భావంతో ఉండాలి జగన్ గారికి. ఈరోజు మేము అడిగేది, వాళ్ళు చేసేది ఏమీ లేదు, ఒక రూపాయి ఇవ్వక్కర్లేదు, స్టేట్ గవర్నమెంట్ ఒక రూపాయి ఇవ్వక్కర్లేదు, ఆపద్దు, మీరు ఆపద్దు, కన్స్ట్రక్షన్ ఆపద్దు, టెండర్లో అయిపోయింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది, దాన్ని కొనసాగించమంటా ఉన్నాను. అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు, నేను చెప్పినవన్నీ ఇదిగో జీవోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, హాస్పిటల్ టెండర్స్ ఫైనలైజేషన్ ఉన్నాయి, అక్కడ నేను ఫౌండేషన్ వేసి ఉంది, వర్క్ స్టార్ట్ అయింది కూడా మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది, పిల్లర్స్ అన్ని వర్క్ స్టార్ట్ చేశారు. ఇది చాలా తప్పుడు పని. రాజకీయాల్లో మేమంతా ఉన్నామంటే ప్రజల కోసం, ప్రజలకి సేవ చేయటం కోసం, ప్రజలకి అందుబాటులో ఉండటం కోసం చేసాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇది పూర్తి చేయాలని మేము కోరుతా ఉన్నాం.